రాష్ట్ర వ్యాప్తంగా పదమూడవ తేదీన రైతాంగ సమస్యల మీద ఒక భారీ ర్యాలీ నిర్వహించాలని తలపెట్టారు. ఈ పరంపరలోనే అనంతపురం జిల్లాలో కూడా రైతాంగ సమస్య పార్టీలు కాకుండా మిగిలిన పార్టీలు కూడా పాల్గొనాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే రైతులకు సంబంధించిన సమస్యలు చెప్పడానికి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో ఉన్న లీడర్లు, ముఖ్యంగా రైతు నాయకులందరూ కూడా వచ్చి పాల్గొనాలని, అలాగే రైతుల పక్షాన ఏ అయితే ఏ ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారో ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి ప్రయత్నం చేయాలని కూడా కోరుతూ ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడ పంట పండిన పంటకు గిట్టుబాటు ధర రాక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మా ప్రభుత్వంలో ఏదైతే ఉందో రైతు భరోసా కేంద్రాలు అవన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినాయి. అవి ఆదుకునే పరిస్థితి ఇప్పుడు కనపడట్లేదు. అవి మూలన పడి ఉన్నాయి. వాటికి తాళాలు వేసి తీసే పరిస్థితి కూడా ఈ ప్రభుత్వం చేయట్లేదు. ముఖ్యంగా గిట్టుబాటు ధర కలగడానికి, కల్పించడానికి పత్తికి సంబంధించి కొనుగోలు కేంద్రాలు ఇంకా పెద్ద ఎత్తున బాగా నడవని పరిస్థితి ఉంది తాడిపత్రి గుత్తిలో. అలాగే వరికి సంబంధించిన దానికి కూడా గిట్టుబాటు రావ ధర రావట్లేదు. ముఖ్యంగా పండ్ల తోటలు మన ప్రాంతంలో చాలా ఎక్కువ, దాదాపు అరవై మిలియన్ టన్నుల పండ్ల తోటలు పండ్లు మనకి కూరగాయలు వస్తూ ఉన్నాయి. వీటికి ఈ ప్రాంతంలో కేవలం ఐదు నుంచి పది శాతం మాత్రమే వినియోగం ఉంది. మన పంటకు ధర రావాలంటే మనము నాగపూర్ దాటి ఢిల్లీ ప్రాంతాల్లోనే మన పళ్ళకి కూరగాయలకి మంచి డిమాండ్ ఉన్న పరిస్థితి ఉంది. దానికి అందువల్ల ఈ కిసాన్ రైలు ఏదైతే ఉందో దాన్ని పునరుద్ధరించాలని కోరుతూ ఉన్నాను. ఇందాక తాడిపత్రి ఒక నెల క్రితం తాడిపత్రి నుంచి ప్రారంభమైన రైలు, అది ఆ రైలుకు సంబంధించిన కిసాన్ రైలుకు సంబంధించినది ముఖ్యమైన మార్పు ఏమిటంటే, మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు కిసాన్ రైలు సబ్ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో వచ్చింది. ఆపరేషన్ గ్రీన్స్ కింద ఫుడ్ ప్రాసెసింగ్ మినిస్ట్రీ నుంచి రైల్వే మినిస్ట్రీకి మేము ఫిఫ్టీ పర్సెంట్ కిసాన్ రైలుకు సంబంధించిన సబ్సిడీతో రైళ్లు నడపడం జరిగింది. ఒక అనంతపురంలో కొంచెం తక్కువ రైళ్లు తిరిగినా కూడా మన ప్రాంతం నుంచి చాలా రైళ్లు తిరిగాయి ఆ టైంలో. ఒక సందర్భంలో నేను లోక్సభలో ప్రశ్న అడిగే టయానికి దాదాపు ఎనిమిది వేల రైళ్లు ట్రిప్పులు తిరిగిన సందర్భం ఉంది. బేతంచెర్ల నుంచి కూడా గౌహతికి వెళ్తున్నాయి. తాడిపత్రి నుంచి బాంబే జేఎన్పిటి అంటాం, జవహర్లాల్ నెహ్రూ పోర్ట్ ట్రస్ట్ నుంచి అటు మన అరటిపళ్ళు దుబాయ్కి వెళ్ళే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఈ పరంపరలో వాటిని అన్ని చూసి ఏదైతే రైతాంగము ఎంతో కష్టపడి ఈ ప్రాంతంలో తక్కువ నీళ్లున్న ప్రాంతంలో ఎక్కువ పంటలను తీసుకొస్తున్నారు, వాటిని గిట్టుబాటు ధర కల్పించడానికి ఈ ప్రభుత్వము మార్కెట్ కల్పించడానికి ముఖ్యంగా కిసాన్ రైలుతో పాటు మిగిలిన ప్రయత్నాలు కూడా చేయాలని, వీలైతే కిసాన్ ఉడాన్ కూడా అంటే మన ప్రాంతం నుంచి విమానాల ద్వారా సరుకులను తరలించడానికి కూడా ప్రయత్నం చేయాలని. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్లో కిసాన్ రైలు ఎలా పథకం ఉందో కిసాన్ ఉడాన్ కూడా అలాంటి పథకమే ఉంది. అంతేకాకుండా ఫుడ్ ప్రాసెసింగ్ మీద కూడా మన కనీసం ప్రాథమిక స్థాయిలో ప్రైమరీ ప్రాసెసింగ్ అన్న మన ధర పంటలకి నెక్స్ట్ లెవెల్కి ప్రాసెసింగ్ చేస్తే ధరలకు బాగా గిట్టుబాటు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీటి మీద ప్రభుత్వం పనిచేయాలని, ఏదైతే రైతాంగం ఇప్పటికి ఇబ్బంది పడుతుందో వాటి గురించి ఆలోచన చేయాలని, అంతేకాకుండా సాగునీటి రంగానికి ప్రాధాన్యత ఇవ్వాలని, హెచ్ఎల్సీకి సంబంధించి ఆధునీకరణ పనులను, అలాగే బీటీపీ కాలువలకు సంబంధించి కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోవాలని కోరుతున్నాను. అందువల్ల మేమొక్కరమే కాకుండా ysrcp పార్టీ కాకుండా కూటమి ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో అవి కాకుండా మిగతా ప్రతిపక్ష పార్టీలు ఏవైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మాతో కలిసి రావాలని కూడా కోరుతున్నాం. జిల్లా వ్యాప్తంగా ప్రజలు, మేధావులు, రైతాంగము దీనిలో పాల్గొని రైతుల సమస్యలు ఏమవుతున్నాయో జిల్లా కలెక్టర్కి అర్జీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలని తెలుస్తు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి విస్తృతంగా ప్రచారం కల్పించాలని మీడియా మిత్రులను కూడా కోరుతున్నాను. మొదటి కార్యక్రమం చేస్తున్నాము, మీరు గట్టి పెద్ద ఎత్తున మంచి బోని ఇవ్వాలని కోరుతున్నాను.
ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతున్నారు అని చెప్పేసి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన కానీ నాయకులపైన కానీ వారిపైన తప్పుడు కేసులు పెట్టడము, లేకుంటే ఏదో కేసులో ఇరికించి వారి గొంతును అనేది కూడా బయటికి రాకుండా చేయడం అనే ప్రయత్నంలో ఉంది తప్ప ఎక్కడ కానీ వీళ్ళు చెప్పేది వాస్తవాలను గ్రహించి చేయలేని పరిస్థితి కూడా ఉంది. ఉదాహరణకి ఈరోజు మేము ధాన్యం యొక్క పరిస్థితి, రైతుల యొక్క పరిస్థితి చెప్తే ఎక్కడ కానీ లేదు. అలాగే కరెంటు ఛార్జీలు కావచ్చు, లేకుంటే ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా పిల్లలకు రావాల్సిన బకాయిలు, ఇవన్నీ కూడా ఏది కానీ ఏ పరిస్థితి చూసినా కూడా ఈరోజు కూడా లేదు. ఈరోజు మేము చెప్తుంటే మా పైన కూడా ఈరోజు అనేక తప్పుడు కేసులు పెడుతున్నారు, తర్వాత జైల్లో పెడుతున్నారు, అనేక రకాల కూడా ఈరోజు చేస్తున్నారు. అందుకోసం ఈ పరిస్థితుల్లో ఏదో రకంగా ప్రజల తరపున, ముఖ్యంగా రైతాంగం తరపున కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలిచి, ఎందుకంటే ఈరోజు మేమంతా కూడా మనవి చేస్తుంటే ఈరోజు ప్రభుత్వానికి వారికి చెవికి ఎక్కలేదు కాబట్టి ఏదో రకంగా కూడా ప్రత్యక్షంగా కూడా రైతుల తరపున కూడా పోరాటం చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ కూడా ప్రకటించింది. కార్యాచరణ ప్రకటించిన మరుసటి రోజే జగన్మోహన్ రెడ్డి గారు కార్యాచరణ పదమూడవ తేదీ నుంచి ఒక కార్యక్రమాన్ని రూపొందించి ప్రకటిస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రకటిస్తే మరుసటి రోజే ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ప్రత్యక్షంగా ఈరోజు రైతుల యొక్క సమస్యలు తీర్చడానికి ప్రత్యక్షంగా నేనే పూనుకుంటాను, నేనే రైతుల దగ్గరికి వస్తానని చెప్పాడంటే ఎంత సీరియస్గా ఉందో కూడా అతని యొక్క మాటల వల్లనే కూడా అర్థమవుతుంది. వారి యొక్క వైఫల్యం కూడా వారికే అర్థమవుతుంది. మేము కార్యాచరణ ప్రకటించేంత వరకు కూడా దాని గురించి ఆలోచన చేయలేదు.
అందుకోసమే నేను పదమూడవ తేదీ అనంతపురం కల కలెక్టర్ గారికి ఈ రైతాంగ యొక్క సమస్యలపైన, అన్ని సమస్యలపైన కూడా ఈరోజు ఒక వినతి పత్రాన్ని ఇచ్చేసి పోరాట బాట కూడా పట్టాలని చెప్పేసి పార్టీ నిర్ణయించింది. అందుకోసమే ఈ జిల్లాలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా, మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు పదమూడవ తేదీ ఒక ర్యాలీగా, అంటే అనంతపురం జిల్లా పరిషత్ హాల్ ఉండే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర నుంచి ఒక ర్యాలీగా కలెక్టర్ ఆఫీసు వెళ్ళి కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయించింది. కాబట్టి కార్యకర్తలు, నాయకులు, ముఖ్యంగా రైతాంగం అందరూ కూడా పెద్ద ఎత్తున కూడా ఉదయం పది గంటలకు జిల్లా పరిషత్ దగ్గర ఉండే రాజశేఖర రెడ్డి విగ్రహం దగ్గరికి అందరూ కూడా రావాలని చెప్పేసి నేను ప్రత్యేకంగా కూడా మనవి చేస్తున్నాము. మనవి చేసి తప్పకుండా కూడా మనమందరం కూడా పార్టీ వాళ్ళకు కూడా ప్రజలు తిందాం. ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజల పక్షానే ఉంటుందని చెప్పేసి చేద్దామని చెప్పేసి నేను అందరినీ కూడా కోరుతున్నాను.